నమస్తే సార్ యా ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి రండి మీరు చెప్పినట్టు ఒక టీం పెట్టాము సార్ మీడియట్గా ఇద్దరు స్కేజ్తో కొంతమంది టీం సార్ అమ్మాయికి మీరు తేజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ అమ్మాయిని వెతికా సార్ మీరు చెప్పిన తర్వాత టీం పెట్టి వెతికి మన టెక్నికల్ టీం సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ డాక్టర్ టీం అంతా కలిసి ఇంట సెట్ చేస్తా కేరళ బెంగళూరు బాంబే అన్నీ తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు ట్రేస్ చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ జమ్మూ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ హెల్ప్ కూడా చేసుకుని ఈ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా ఇప్పుడు రీచ్ చేయాలి జస్ట్ నో గే ఆర్ రీచింగ్ షీఈ్ సేఫ్ సార్ షీఈ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ అకిడ్నాప్ కాదు సార్ ఇంకా అది పూర్తి డిటెయిల్స్ ఏasamara నికి ఇంట్రగేట్ చేస్తాం. అబ్బను తీసుకువస్తాం. ఆ సార్. దిస్ ఫస్ట్ ఇస్ बिफोर ఎగ్జాక్ట్లీ సార్. ఒక కేస్ ఇటు మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చిన తర్వాత ఇన్క్వైరీ చేస్తాం సార్ పూర్తిగా. చేసి మళ్ళీ మీకు అప్డేట్ చేస్తాం సార్. సో మీరు ఇప్పుడు మన టీం రీచ్ అవుతారు సార్ మేబీ ఇట్ బాడీ మీ హాఫ్ నౌన్ రీచ్ అవుతారు సార్. రేపు వచ్చేస్తారు సార్ రేపు మార్నింగ్ పై నా ఉద్దేశం లెవెన్ లో ఫుట్ బాల్ లోకి వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన లాన్ ఆటర్ టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ బాగా కఠినీ చేశారు సార్ పూర్తిగా ఈ వారం మీరు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ థ్యాంక్ యూ సార్ సేఫ్ యాడ్ సార్ నో ప్రాబ్లమ్ थ्याङ्क्यु फोर्सरी स्विु सपोर्ट